ఫ్రెండ్స్, దరిద్రం వద్దు అంటే నా ముందే వస్తుందన్నమాట. సంతోషం కావాలి అంటే నా వెనుక కూడా రాకుంది అది.
యూట్యూబ్ వల్ల కష్టాలంటే ఇవే అన్నమాట. ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్లో ఒక సక్సెస్ పొందానని సంతోషపడాలను, ఇంకా ఈరోజు ఇలా జరుగుతుంది.
Friends, welcome back to our channel Dikshita all round. నేను మీ వేదశ్రీని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక విషయం చెప్పడానికైతే ఇలా వచ్చానన్నమాట. అదేంటంటే నా బ్యాడ్ లక్ గురించి. ఇంకా అది అస్సలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ వచ్చేసి మీకు ఇంతకుముందు చెప్పాను కదా, యూట్యూబ్ నుంచి అయితే వాళ్ళు ఒక టార్గెట్ చెప్పింటారు, అది రీచ్ అయితేనే మనకి యూట్యూబ్ డబ్బులు వస్తాయి అనేది అదనమాట. ఫస్ట్ నాకు సబ్స్క్రైబర్లు టిక్కు అన్నారు, వాచింగ్ టైం ఫోర్ థౌజండ్ రావాలి, అది కూడా ఈ మధ్యలో రీచ్ అయ్యానమాట. ఒక వీడియో మంచిగా వైరల్ అయింది. ఆ వీడియో ద్వారా నేను మంచిగా టార్గెట్ అనేది రీచ్ అయ్యాను. వాళ్ళు చెప్పిన టార్గెట్ మొత్తం ఫోర్ థౌజండ్ వాచింగ్ టైము, సబ్స్క్రైబర్ల కౌంట్ తిక్కుబడింది. ఆ విషయానికైతే నేను చాలా సంతోషపడుతున్నాను. కాకపోతే ఒక బాధ ఏంటంటే, ఎందుకో ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి కూడా నేను ఏదైనా సాధిస్తున్నా గెలుస్తున్నా అనే ఆశ నాకు ఎంతకాలం లేకుండా పోతుందన్నమాట. అది ఎందుకో ఏమో నా మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి ఆ దేవుడు నాకు అలా పెడుతున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఈరోజు నాకు గెలుపు వస్తుందనే సంతోషపడే లోపలే అలా జరిగిపోతుందన్నమాట. నా లైఫ్లో అసలు ఏ విషయానికి నేను హ్యాపీగా ఉంటానో నాకైతే తెలియదు. అదృష్టం అనేది వాకిలి దగ్గరకు వస్తుంది, కానీ నా గడప దాటి లోపలికి వస్తలేదనమాట. దరిద్రం గడప మీద కూర్చుంది. ఇంకా సంతోషాన్ని ఇంట్లోకి రాణిస్తలేదు, అదృష్టాన్ని ఇంట్లోకి రాణిస్తలేదు ఆ దరిద్రం అనేది. ఏం చేయాలో ఏం అర్థం కాకుంది. నిజం అంటే టీవీలో రాసే ఫలితాలు చెప్తారు కదా, అదైతే నిజమే. వాళ్ళు చెప్తారు మీకు. నాది వచ్చేసి ధనురాశి అనమాట. ధనురాశి వాళ్ళకి ఏడినాటి శని నడుస్తుంది, ఇలాంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు రాశి ఫలితాలు చెప్తారు. నేను ప్రతి సండే కూడా రాశి ఫలితాలు వింటూ ఉంటానన్నమాట. వాళ్ళు ఈ విధంగా పూజించేది మంచిది, దేవుని పూజించండి, ఇలా ఒక నామాన్ని ఇన్నిసార్లు జపించాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అలాంటివి విన్నప్పుడల్లా నేను కొద్ది కొద్దిగా నమ్ముతాను, కొద్ది కొద్దిగా లైట్ తీసుకుంటాను అనమాట, ఓపిక లేక చేయలేక అలాంటివి. ఇంకా నిజంగా నాకైతే ఏటినాటి శనే నడుస్తూ ఉందన్నమాట. వాళ్ళు అన్నట్లే ధనురాశి వాళ్ళకి ఏటినాటి శని ఏదో ఉంది, నోటు తిరుగుతలేదు, అది నడుస్తుందన్నమాట. నాది కూడా ధనురాశి. అలా నేను చిన్నప్పటి నుంచి ఏదనుకున్నా ఫెయిల్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఏమి కోరుకున్నా కూడా అవి జరగకుండానే పోతున్నాయి. ఇంకా ఏటినాటి శని బాగా నడుస్తుంది, శనిదేవుడు ఇలా నెత్తిపైన తాండవాడుతూ ఉన్నాడు, మనకు కనిపించడు కానీ ఉన్నాడు. అది నా లైఫ్లో నాకు అర్థమవుతుంది. ఇంకా ఏదన్నా అనుకుంటాను సాధిస్తాననే ఆలోచన ఉంటుంది, కానీ ఆ గోల్ రీచ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అంత కష్టపడినా కూడా ఫలితం లేకుండా పోతుందన్నమాట నా లైఫ్లో. ఇంకా ఇంటికి లక్ష్మీ తల్లి వస్తూ ఉంటుంది, అలానే ఖర్చులు అవసరాలు అవి ఇవి కూడా వస్తూ ఉంటాయన్నమాట. దాంతోపాటు అసలు డబ్బులు నిలబడట్లేదు, నెక్స్ట్ అనుకునే కోరికలు నిలబడట్లేదు, అన్నీ జరగకుండా అనమాట. శనిదేవుడికి నాకు చాలా అనుబంధం ఉంది. ఇంకా ఆయన ఎప్పుడు వదిలిపెట్టిపోతాడో ఏమో తెలియట్లేదు నాకైతే. నా లైఫ్లో ఆయన నుంచి నాకు వీడుకోలు ఉందో లేదో తెలియదు. ఇంకా అలా అయితే నాకు మంచి చాయిస్ అనేది, సంతోషం అనేది ఎక్కువ లేదనమాట. ఇప్పుడు యూట్యూబ్ నుంచి మంచి సక్సెస్ కావాలనేది నా కోరిక. ఆ కోరిక కూడా ఒక చిన్న మిస్టేక్ వల్ల సంతోషం కూడా లేకుండా పోయింది. అది ఈరోజు వాళ్ళు చెప్పిన టార్గెట్ అయితే రీచ్ అయ్యాను, కానీ సంతోషం లేదు. అలా యూట్యూబ్లో ఒక సక్సెస్ పొందానని సంతోషపడాలను, ఇంకా ఈరోజు ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్ వాళ్ళైతే కొన్ని అబ్జెక్షన్స్ పెడతారు యూట్యూబ్లో వీడియోస్ పెడితే. అవి నాకు కూడా తెలియదు, జస్ట్ ఊరికే పెట్టడం ఒకటే తెలుసు అనమాట. యూట్యూబ్లో ఇలా పెడితే మనీ వస్తాయి అనేది అయితే తెలుసు. ఇంకా ఇన్ని కండిషన్స్ ఇన్ని అంటే దిగాక కానీ లోతు తెలియదు కదా, అలా అయిపోయింది నా ఈ యూట్యూబ్ జర్నీ అనేది. యూట్యూబ్లో ఛానల్ the యూట్యూబ్లో దిగాకనే నాకు తెలిసిందనమాట ఇన్ని టార్గెట్స్, ఇంత లోతు ఉంటుంది అనేది, ఇన్ని ఇన్ని కష్టాలు ఉంటాయనేది. చాలా వరకు నేను మీరు అనుకున్నట్లనే యూట్యూబ్లో ఏముంది, వీడియోస్ పెడితే అయిపోతుంది, ఏదన్నా వంట చేసి పెడితే అయిపోతుంది, ఏదన్నా అక్కడ ఇక్కడ వెళ్ళి చూపిస్తే అయిపోతుంది కదా,
వాయిస్ ఇచ్చేసి పెట్టేస్తే అయిపోతుంది కదా అని నేను కూడా మీ లెక్కనే అనుకున్నాను అనమాట. చాలా వరకు అలానే అనుకుంటారు యూట్యూబ్ వాళ్ళు. వేరే వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళదేముంది, వీడియోస్ పెడతారు, యూట్యూబ్లో మాట్లాడతారు, పెడతారు, అయిపోతుంది. అది ఇంత ఏం పెద్ద కష్టం అనిపించేది. కానీ యూట్యూబ్లో దిగిన తర్వాత తెలుస్తుంది అనమాట వాళ్ళ లోతు ఎంత ఉంటుంది, దాని కష్టాలు, యూట్యూబ్ వల్ల ఎన్ని కష్టాలు ఉంటాయనేది లోపలికి యూట్యూబ్లో అప్లోడింగ్ YouTubechannel పెట్టిన వాళ్ళకే తెలుస్తుంది. యూట్యూబ్ వల్ల కష్టాలంటే ఇవే అనమాట. ఫస్ట్ వచ్చేసి వేరే వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ ఏవైనా కానీ వేరే వాళ్ళవి పెట్టకూడదు అనమాట. వాళ్ళ పర్మిషన్ లేనిది ఒకరు వేరే ఛానల్లో పెట్టిన వీడియోస్ అస్సలు పెట్టకూడదు. నేను చేసిన పెద్ద మిస్టేక్ అంటే అదే ఫ్రెండ్స్, నాకు తెలియక పెట్టానమాట. వేరే అన్న ఛానల్లో ఒక వీడియో చాలా బాగా నచ్చింది, అది కూడా లేడీకి సంబంధించినది అనమాట, పిల్ల లేడీస్వి సంబంధించిన వీడియో. అది మన Dikshitaallroundలో ఒక వీడియో వాళ్ళ డౌన్లోడింగ్ చేసి పెట్టాను. దానివల్ల నాకు కాపీరైట్ క్లైమ్ పడిందనమాట. అలా కాపీరైట్ క్లైమ్ పడితే ఛానల్ అనేది పోతుంది. పో అంటే పోదు, కానీ అలా ముగ్గురు ముగ్గురు స్ట్రైక్ వేసారంటే ఛానల్ అయితే పోతుంది అనమాట. ఇప్పుడు అన్నొక్కటే స్ట్రైక్ వేసాడు నాకు. యూట్యూబ్ వాళ్ళైతే చెప్పేస్తారు, మీరు వాళ్ళ వీడియో తీసుకున్నారు, వాళ్ళైతే మీకు స్ట్రైక్ వేశారు, మీకు మూడు నెలల దాకా మీకు టైం ఉంటుంది, అంత లోపల మీరు వాళ్ళని రిక్వెస్ట్ చేయడమో లేదా ఆ వీడియోకి స్ట్రైక్ తీపించుకోవడమో లేదా డిలీట్ చేయడమో మీరు చెయ్యాలని చెప్పేసి మనకు ఒక మెయిల్ ఇచ్చి యూట్యూబ్ వాళ్ళు చెప్తారనమాట. అలా నాకు యూట్యూబ్ అన్న వీడియో పెట్టుకున్నందుకు అన్న స్ట్రైక్ వేశాడు. ఆ స్ట్రైక్ ద్వారా నాకు ఒక కమ్యూనిటీ స్ట్రైక్ అనేది పడింది అనమాట. copyrightStrike అనేది ఒకటి పడింది. YouTubechannel పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ తప్పులు అయితే ఎప్పుడు చేయకండి. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సి ఉండేది ఇదే అనమాట. నేను తెలియక చేశాను, వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు పెట్టకూడదు. ప్లస్ అంటే మనకు తెలిసిన వాళ్ళు మన వీడియోలో మన దగ్గర కనపడి వాళ్ళకి తెలిసి తీయొచ్చు, కానీ కాకపోతే వాళ్ళ పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళు అప్లోడింగ్ చేసిన వీడియోస్ అస్సలు పెట్టకూడదు అనమాట. వాళ్ళ ఛానల్ ఆల్రెడీ వాళ్ళు ఆ వీడియోస్ పైన డబ్బులు తీసుకుంటూ ఉంటారు, ప్లస్ ఆ వీడియో వాళ్ళది కాబట్టి వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం తీసుకోకూడదు, మన ఛానల్లో పెట్టకూడదు అనమాట. అదొకటి మెయిన్ కారణము. నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్స్ లేదా పాటలు కాపీరైట్ ఉండేవి ఏవి కూడా పెట్టకూడదు అనమాట. దానికి కూడా ఇప్పుడు మామూలుగా మంగ్లీ సాంగ్స్ ఉంటాయి, ఆ సిస్టరు పాడిన సాంగ్స్ ఏవైనా కానీ మనం పెట్టుకున్నాం అనుకో, తనకి తెలియదు కదా పెట్టుకున్నట్లు, కానీ తను ముందే పబ్లిక్లో చెప్పింటుంది అనమాట. తనే అన్నగా తనే కాదు, ఎవరైనా సింగర్స్ కానీ కాపీరైట్ క్లైమ్ నా సాంగ్స్ పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళు పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ పాటకి తగ్గట్టు మనీ ఎంత వస్తుందో అది మాకే రావాలని చెప్పేసి వాళ్ళు కాపీరైట్ క్లైమ్ అనేది వేసింటారు. అలా సాంగ్స్ ఎవరివైనా పెట్టుకుంటే మటుకు మనకు copyrightStrike అనేది పడుతుంది. ఇంకా అలా సాంగ్స్కి వచ్చే రెవెన్యూ మొత్తం వాళ్ళకే పోతుంది అనమాట పెట్టుకుంటే. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే యూట్యూబ్లో వచ్చేసి మెయిన్ ఇంకా చిన్న పిల్లల గురించి అయితే అస్సలు పెట్టకూడదు అనమాట. I mean పిల్లల్ని హింస పెట్టడము, లైక్ పిల్లల్ని ఏడిపించడము ఇలాంటివి పెడితే కంపల్సరీ యూట్యూబ్ నుంచి స్ట్రైక్ అయితే వేస్తారు. ఇంకా అలాంటివి కూడా చిన్న పిల్లలకి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టాలన్నమాట. పిల్లల్ని బాధ పెట్టేవి, పిల్లల్ని కొద్దిగా ఏడిపించేవి అలాంటివి పెట్టినారనుకో ఖచ్చితంగా యూట్యూబ్ వాళ్ళైతే స్ట్రైక్ వేస్తారు. ఇంకొక విషయం వచ్చేసి యూట్యూబ్లో ఇంకా బ్లడ్ అనేది అస్సలు చూపించకూడదు అనమాట. యూట్యూబ్లో బ్లడ్ లేదంటే అగ్గి మంటలు అలాంటివి చూపిస్తే అది కూడా ఒక చిన్న స్ట్రైక్ లాంటిది యూట్యూబ్ వాళ్ళైతే వేస్తారు. ఇంకా చాలా జాగ్రత్తగా యూట్యూబ్ అనేది ఛానల్ పెట్టుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొన్ని చాలా కష్టం అనమాట. ఇవన్నీ మన సిచ్యువేషన్లో జరుగుతూనే ఉంటాయి లైఫ్లో అనేవి, కానీ అవన్నీ తీస్తే మటుకు ఛానల్ అనేది పోతుంది. కొంతమంది తెలక పెడతా ఉంటారు, పోతూ ఉంటుంది, మళ్ళీ ఇంకా చాలా డిసప్పాయింట్ అవుతారు ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే చిన్నపిల్లల విషయంలో ప్లస్ ఏవైనా కానీ అలా సంఘటనలు అలాంటివి అయితే చూపించకూడదు అనమాట యూట్యూబ్లో. ఇంకా నేను చేసిన పెద్ద మిస్టేక్ వచ్చేసి ఒక ఛానల్లో సాంగ్ పెట్టి ఆ ఛానల్ పోగొట్టినాను. ఈ ఛానల్లో వేరే వాళ్ళ వీడియోస్ పెట్టి ఈ ఛానల్ కూడా స్ట్రైక్ వేసుకున్నాను అనమాట. తెలకే ఈ విధంగా రెండు ఛానల్కి మిస్టేక్లు అయితే చేసుకున్నాను. ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయో రాదో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి పనిష్మెంట్లు అయితే వస్తూ ఉన్నాయి, తెలక చేస్తున్నాను అనమాట. ఇప్పుడు తెలిసింది కదా, ఇంకొకసారి అస్సలు పెట్టను ఎవరి వీడియోస్ కానీ ఏవి కాపీరైట్ సాంగ్స్ కానీ పెట్టకూడదు అనుకుంటున్నా. అలా అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ ఛానల్లో నేను చేసిన మిస్టేక్ వచ్చేసి copyrightStrike అనేది పడింది. ఇంకా నాకు మోటివేషన్ అయ్యింది కానీ రెవెన్యూ అయితే ఏం రాదనమాట. మూడు నెలలు గడువు ఉందన్నమాట. డిసెంబర్ మూడో తారీఖు వేసాడు స్ట్రైక్ అనేది. ఇంకా మార్చి మూడో తారీఖు ఆ స్ట్రైక్ గడువు ముగుస్తూ ఉంది. అప్పుడు దాకా నా మోటివేషన్కి ఎంత రెవెన్యూ వచ్చేది నాకు తెలియదు. అదనమాట ఈరోజు నేను మీకు చెప్పాల్సిన విషయము. ఇంకా మోటివేషన్ అయ్యింది, నాకు రెవెన్యూ వస్తుంది అనే సంతోషం నా కళ్ళలో అస్సలకి లేదు. ఇంకా మరొక మూడు నెలలు ఎదురు చూడాలన్నమాట.
ఇంకా అప్పుడు కూడా మనకు టెన్ డాలర్స్ అనేవి మన ఛానల్కి ఉండాలి. టెన్ డాలర్స్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మోటివేషన్, ఇట్లా సబ్స్క్రైబర్ల కౌంటు ప్లస్ వాచింగ్ టైము అవి రెండు అయిన తర్వాత నేను అప్లై చేసుకోవాలన్నమాట మోటివేషన్కి. అలా చేసిన తర్వాత నెక్స్ట్ నా వీడియోస్లకు అన్నిట్లకి పది డాలర్స్ అయితేనే మనకు రెవెన్యూ అయితే వస్తుంది అనమాట. అప్పుడు కూడా గూగుల్ యాడ్స్ అనేది ఇవ్వాలి, అంటే మన వీడియోస్కి యాడ్స్ అనేవి ప్లే కావాలన్నమాట. అలా వాళ్ళకి అప్లై చేసుకోవాలి గూగుల్ వాళ్ళకి. అలా అప్లై చేసిన తర్వాత అక్కడ నుంచి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత మనం మరి అది బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేసుకొని చాలా ప్రొసీజర్ ఉంటుంది అనమాట. యూట్యూబ్ అంటే అస్సలు మాటలు కాదు. యూట్యూబ్లో రెవెన్యూ తీసుకోవాలంటే అస్సలు ఇంకా కష్టమైనదే. ఇంకా ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట యూట్యూబ్ వల్ల. చూసే వాళ్ళకేమి వీడియోస్ అప్లోడింగ్ పెడితే అయిపోతుంది, ఇంకా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, బాగా వీడియోస్ పెడతారు అనుకుంటారు. ఇంత పెద్ద ప్రొసీజర్ ఉంటుంది యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకోవాలంటే. ఇంకా ఇప్పుడు నాకు మోటివేషన్ అయితే మూడు నెలలు పడుతుంది టైము. అయిన తర్వాత అప్లోడింగ్ డాలర్లు పది కావాలంటే ఒక్క వీడియోకి వచ్చేసి ఐదు వేలు ఉండాలన్నమాట. ఐదు వేల వ్యూస్ ఉంటేనే ఒక్క వీడియోకి ఒక డాలర్ వస్తుంది. నాకు వచ్చే వంద రెండు వందల వ్యూస్కి ఎన్ని డాలర్స్ రావాలా అంటే మామూలుగా సెంటు మాదిరిగా వస్తుంది అనమాట. ఐదు వందలు మూడు వందలు ఉంటే ఐదు వేల వ్యూస్కి ఒక్క డాలర్ వస్తుంది. ఇంకా అది ఎప్పుడవుతుందో ఏమో తెలియదు. ఒక పది డాలర్లు అయిన తర్వాత మనం అప్లై చేసుకోవాలన్నమాట గూగుల్ యాడ్స్కి. వాళ్ళు పిన్ పంపించిన తర్వాత అది అకౌంట్ నెంబర్కి పిన్ అప్ చేసుకోవాలన్నమాట. ఇంత ప్రొసీజర్ ఉంటుంది. ఏమో ఇంకా నాకు అదృష్టం ఉందో లేదో యూట్యూబ్ డబ్బులు తినేది. ఇంకా ఇంతే అన్నమాట. ఈ సంతోషాన్ని మీకు షేర్ చేసుకోవాలని వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా చూసారు కదా నా దళిద్రం నా సంతోషం ఈ విధంగా ఉందన్నమాట నా దగ్గట్లో. ఇంకా ఫ్రెండ్స్, దళిద్రం వద్దు అంటే నా ముందే వస్తుందన్నమాట. సంతోషం కావాలి అంటే నా వెనుక కూడా రాకుంది. అది ఎంత దళిద్రం కదా నాకు అస్సలు. అనుకునేవి జరగవు, కా కావాలనేవి దక్కవు. ఏమో ఇంకా లైఫ్ అనేది నచ్చకుండా అయిపోతుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు Dikshitaallround సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Thank you. Bye bye.